హాయ్ అండి, MAB Telugu Channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా అరటి చెట్లు, కోమట్లగూడెంలో మా ఇల్లు, అది నా కారు, కొత్త కారు XUV 700. మా అమ్మగారు అక్కడ కూర్చొని ఉన్నారు. ఆదివారం ఇవాళ ఈ యొక్క కోమట్లగూడెం ఊరు వాతావరణం, అమ్మని పలకరించి అన్నీ కూడా చూసి వెళ్దామని వచ్చాను. మా మొక్కజొన్న. ఇక్కడ ఒక విషయం చెప్పదలిచాను. ఇప్పుడే కంకేస్తుంది, ఇప్పుడే కంకేస్తుంది. తలెన్ను అంటారు. తలెన్ను అంటే ఈ పచ్చదనం సాక్షిగా, ఈ కంకి సాక్షిగా, దీనిలో ఉన్న గింజల సాక్షిగా, మన యొక్క శరీరం సాక్షిగా, శరీరంలో ఉన్న భాగాల సాక్షిగా వీటిని సృష్టించిన వాడు ఒకే ఒక్కడండి. ఆయనే పైవాడు. ఆయనకున్న పేర్లన్నీ ఉత్తమమైనవి. ఆయన్ని బ్రహ్మ అనొచ్చు, అల్లా అనొచ్చు, యెహోవా అనొచ్చు, భగవంతుడు అనొచ్చు, గాడ్ అనొచ్చు, పైవాడు అనొచ్చు. ఆయన ఇచ్చిన ఈ భూలోక జీవితం, మానవ జీవితం ఒక అద్భుతం, ఒక మహాప్రసాదం, మహా అనుగ్రహం, మహావరం. దాన్ని మనం గమనించినప్పుడు ఆ దైవం మనల్ని చాలా దగ్గర చేసుకుంటాడు, చాలా దగ్గర చేసుకుంటాడు. భగవంతుడికి భక్తుడికి అనుసంధానమైనది అంబికా దర్బారికి బత్తి కాదు, మనసు, హృదయం. దాన్ని దైవానికి దగ్గర చేయండి. ఓకే, thank you, జై హింద్.